Hi, welcome to U T V. Hyderabad నగరాన్ని పూర్తిగా శుభ్రంగా మార్చే దిశగా జీహెచ్ఎంసీ కీలక అడుగు వేసింది. మీరు రోజూ చూసే చెత్త కుప్పలు, దుర్వాసన వచ్చే నాలాలు, నిర్లక్ష్యానికి గురైన ప్రదేశాలు ఇక మారబోతున్నాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నగర వ్యాప్తంగా అతిపెద్ద మెగా శానిటేషన్ డ్రైవ్ ను ప్రారంభించనుంది. ఈ ప్రత్యేక కార్యక్రమం హైదరాబాద్లోని అన్ని మూడు వందల వార్డుల్లో ఒకేసారి అమలు కానుంది. రహదారులు, ఫ్లైఓవర్లు, ఫుట్పాత్లు, డివైడర్లు, పార్కులు, నాలాలు, చెరువులు వంటి ప్రజలు నిత్యం వినియోగించే ప్రాంతాలన్నింటినీ పూర్తి స్థాయిలో శుభ్రపరిచే లక్ష్యంగా ఈ డ్రైవ్ కొనసాగుతుంది. ముఖ్యంగా ఏళ్ల తరబడి పేరుకుపోయిన పాత చెత్తను తొలగించడంపై జీహెచ్ఎంసీ ప్రత్యేక దృష్టి పెట్టింది. చెత్త వేయడానికి అలవాటైన ప్రదేశాలను అదనంగా తీర్చిదిద్దుతూ గోడలపై పెయింటింగ్స్, మొక్కలతో సెల్ఫీ పాయింట్లను మార్చే యోచనగా ఉంది. అలాగే చెత్తను రోడ్లపై పడేయడం, ఉమ్మేయడం వంటి నిబంధనల ఉల్లంఘనలపై కఠిన చర్యలు, స్పాట్ ఫైన్లు విధించనున్నారు. ఈ మెగా శానిటేషన్ డ్రైవ్ ద్వారా నగర పరిశుభ్రతతో పాటు ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, డెంగ్యూ వంటి వ్యాధులను నియంత్రించడం జీహెచ్ఎంసీ లక్ష్యంగా పెట్టుకుంది. అధికారులు ఎంత కృషి చేసినా ప్రజల సహకారం లేకుండా ఇది సాధ్యం కాదని చెబుతున్నారు. కాబట్టి హైదరాబాద్ మరింత శుభ్రంగా మారాలంటే ప్రతి పౌరుడు కూడా తమ బాధ్యతను గుర్తించాల్సిన అవసరం ఉంది.